మీకు గుర్తుండాలి, ఒక ప- పత్రికా ప్రకటన కూడా ఇచ్చారు.
నో ప్రాబ్లం.
నా ఓటమి నా బ్యాడ్ లక్ కాదు, సంగారెడ్డి ప్రజల బ్యాడ్ లక్, ఇంకా వాళ్ళని పట్టించుకోనని చెప్పేసి అలిగి ఇంట్లో కూర్చున్నారు. ఎందుకు అంత అలక? ఒకవైపు ఏమో మీ బ్యాడ్ లక్తో ఓడిపోయినామని చెప్తున్నారు, ఇంకోవైపు ఏమో అలక వహిస్తారు.
ఒకటి మీ ఒకటి మీరు మీ ప్రశ్నని ఖండిస్తున్నా. jagga reddy అనేవాడు అలకల అలకల ఉన్నటువంటి నాయకుడు కాదు. jagga reddy అనేవాడు ఈ అలకలు పాలిటిక్స్లో అవి పనిచేయవు. కాబట్టి ఒక్కో సందర్భంలో సమయము సందర్భం బట్టి ఆ సమయం ఇది మాట్లాడాలి, అది కరెక్ట్. ఇప్పుడు ఇది మాట్లాడేది ఇది కరెక్ట్, రేపు ఇంకోటి మాట్లాడేది అది కరెక్ట్గా.
ఆ సమయం ఏమైంది సార్? ఆ సమయం ఎందుకు సార్? ఆ సమయంలో సంగారెడ్డి ప్రజల మీద వాళ్ళ వాళ్ళ బ్యాడ్ లక్ అని ఎందుకు అనుకు అన్న అనుకున్నారు
jagga reddy అనేవాడు అధికారం ఉన్నా లేకపోయినా కష్టం వచ్చేటోనికి పనిచేసే jagga reddyని దూరం చేసుకోవడం మీద ఆ మాట అన్న. అది సంగారెడ్డి ప్రజలకు తెలుసు. jagga reddy అనేవాడు ఐదేళ్ళకు ఒకసారి డబ్బులు ఖర్చు పెడతారు ఎవరైనా లీడర్లు ఎలక్షన్స్ వచ్చినప్పుడు. jagga reddy ఒక పండుగ వచ్చినా, ఒక దవాఖాన పని వచ్చినా నా సొంత ఖర్చులు నేను సంపాదించిన రియల్ ఎస్టేట్ భూముల డబ్బులే నేను ఖర్చు పెడతా. ఇప్పుడు ఈ ఇప్పుడు ఏమవుతుంది ఎలక్షన్లల్లా, ఎలక్షన్ కమిషన్ ఎంత చెప్పినా ఇప్పుడు యాభై వంద కోట్లు నడుస్తుంది మార్కెట్లో. ఇదే కదా నడుస్తుంది. మీరు మీడియా వాళ్ళు కూడా వేస్తుంటారు రికార్డులల్లో, మీరు కూడా ఎన్ని కోట్లు పెడుతున్నారు, యాభై వంద దోసవు, ఇదే నడుస్తుంది. ఇప్పుడు నేనేమంటున్నా సార్, ఇప్పుడు ఐదేళ్ళకి అదే యాభై కోట్లు పెట్టి ఎమ్మెల్యే కావచ్చు కదా. నేను సంవత్సరానికి పది కోట్ల రూపాయలు కష్టపడి పండుగలు చేస్తా. ఈ యాభై కోట్లు పండుగలు చేసేది ఓట్ల కోసం కాదు, ప్రజల తృప్తి సంతోషం కోసం, నా సంతోషం కోసం. మరి ఏ యాభై కోట్లు స్వార్థపరునైతే ఏమిటా ఇప్పుడు మనిషికి రెండు వేలు వాళ్ళ అవతలోడు వెయ్యి ఇస్తేనే రెండు వేలు ఇచ్చినా ఈజీ గెలుస్తా కదా. డబ్బులు ఖర్చు పెట్టలేదు ఓట్ల కోసం కాదు. కాబట్టి మన ప్రజలకు jagga reddy పట్ల తెలుసు. మొన్న ఏదో
సార్? ఎన్నికలకి ఎన్నికలకి రెండు రోజుల ముందు క్యాంపెయిన్ బంద్ చేస్తే ఎవరైనా నాయకుడు ఇంట్లో ఉంటారా సార్? jagga reddy తప్ప.
మంచి ప్రశ్న, మంచి ప్రశ్న. నాకు మామూలు టైంలో ప్రజల మధ్యలో ఉంటా. ఈ ఎన్నికల ముందు నాకు మొదటి నుంచి రెండు వేల నాలుగు కానీ రెండు వేల తొమ్మిది పద్నాలుగు పద్దెనిమిదిలో కూడా ఒక పది రోజులే ఎలక్షన్ క్యాంపెయిన్ చేస్తాను నేను. నేను రెండు రోజుల ముందే ఒక సభ పెట్టి ఒక మెసేజ్ ఇచ్చేసి హైదరాబాద్లో వచ్చి సపరేట్గా కూర్చుంటా. నేను పోలింగ్ బూత్లలో తిరగా, ఓట్లు అడగట్లా. కాబట్టి ఇక అది గెలుపు ఓటమిలు ఏమని ఉండని, ఏముంది సార్, ఇప్పుడు ఒకసారి గెలుస్తాము, ఒకసారి ఓడతాము, అది ఒక మజానే.
Jagga reddy స్వామిలాగా చెప్తా ఉన్నారు మీరు, Jagga reddy స్వామి అయిపోయినట్టుగా చెప్తా ఉన్నారు మీరు. నిర్వేదం ఓడిపోయాక వస్తున్న నిర్వేదం ఇది ముందుగానే.
గారే లే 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 సాములకు కూడా అప్పుడప్పుడు కోపాలు వస్తాయి, అప్పుడప్పుడు ఈ ఓపికలు కూడా ఉంటాయి, అట్లేం లేదు.
ఒక విషయం సార్, కాంగ్రెస్ పార్టీలో గెలుస్తారు అనుకున్న కొంతమందికి, గెలిస్తే తిరిగి మా వైపు వస్తారనుకున్న కొంతమందికి కేసీఆర్ పది పదిహేను కోట్ల రూపాయలు ఫండింగ్ చేశారు. ఆ ఫండింగ్ చేసిన వాళ్ళలో Jagga reddy కూడా ఉన్నాడు.
ఈ ప్రశ్న నువ్వు అడుగుడు నా దురదృష్టం. ఏమో ఇదో పెద్ద శాపం అయిపోయింది ఈ ప్రశ్నలకు. అమ్మ ఇంత కష్టపడి ఇంత బతుకు బతికి ఈ ప్రశ్నలు అంటే మీ తప్పు ఏముంది, ఎవరో అడుగుతూ మాట్లాడుతురు, నువ్వు అడుగుతున్నావు,
మాట్లాడే మేము మావే మా
అంటే ఎన్నికల ముందు మీరు
మీ కావు ఎవరో అనుకుంటున్నారు.
కవిత్వాలు ఏమీ లేవు ఇక్కడ.
ఇప్పుడు నేనేమంటున్నాను చెప్తున్నాను,
కాదు సార్, ఎన్నికల ముందు ఎన్నికల ముందు మీరు బీఆర్ఎస్కి వెళ్తారన్న కూడా బాగా ప్రచారం జరిగింది, దానికి ఇది యాడ్ అయింది సార్ అది.
బీఆర్ఎస్లో పోతున్నాడు, దుంకుతున్నాడు, గంటకు దుంకుతాడు, రెండు గంటలకు దుంకుతాడు, సోషల్ మీడియాలో అది ఆడుకున్నారు, ఇవన్నీ జరిగినాయి. ఇప్పుడు మీరు అడుగుతున్నారు కదా, ఈ పదిహేను కోట్లు తీసుకొని ఎలక్షన్ల పంచాయతీ ఏంది? Jagga reddy పదిహేను కోట్లు తూక్తా ఏం సరిపోతాయి పదిహేను కోట్లు?
ఎంత సార్ మీ రేటు?
నేనే సంవత్సరానికి యాభై, నేనే సంవత్సరానికి పండుగలో పది కోట్లు పెట్టి ఐదేళ్లకు నాకు అప్పో సప్పో లేకపోతే రియల్ ఎస్టేట్ చేసి యాభై కోట్లు పెట్టేటోనికి ఎలక్షన్లో పదిహేను కోట్లు ఆడదక్కుతాయి, తక్కెళ్ళేస్తే కూడా పనికిరావు నాకు అవి. అట్లా కాదది. మీరు అడిగే ప్రశ్న మంచిదే, అనుమానంలో కొంత క్లారిటీ ఇవ్వడానికన్నా వస్తుంది మీ NTV లో.
ఇంకా కేసీఆర్ నుంచి పదిహేను కోట్లు వచ్చాయి, కానీ హరీష్ రావు ఇరవై కోట్లు పెట్టి మమ్మల్ని ఓడించాడు.
నాకు
డబ్బులు లేకే మీరు ఓడిపోయారని మీరు కూడా చాలా బాధపడ్డారు.
నేను బాధపడలే, ఓడిపోయినా అనే బాధ నాకు లేదు. ఆ ఓడిపోయిన ఒక్క సెకండ్లో చాలా సంతోషంగా ఇప్పటివరకు హ్యాపీగానే ఉన్నా. కానీ బ్యాడ్ టైం అంతే. ఇగో ఒకటి ఒక మాట చెప్తున్నా, గెలుపుకి ఏదో సంకలు గుద్దుకున్నాడు, ఓడిపోతే ఆ కారణాలు చెప్పడం వేస్ట్గా. ఓటమి ఓటమే, అది
ఇంకా హరీష్ రావు
కానీ కా- కానీ
అయిపోయాయి సబ్జెక్ట్గా.
హరీష్
Jagga reddy గారు.
Jagga reddy గారు.